పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావపు వ్యాధి కలిగి ఆమె ఇంకా వెళ్ళని డాక్టర్ లేడు. ధనమంతా తన వ్యాధి కొరకు ఖర్చు చేసుకున్నదని అక్కడ రాసి పెట్టాడు బైబిల్ గ్రంథంలో. సో ఆమె ఆయన వస్త్రాన్ని ముట్టితే చాలు అనుకున్నది, ముట్టింది, అకస్మాత్తుగా విజయం వచ్చింది. నీ జీవితం కూడా అదే, కానీ నీవు పరమార్థం తెలుసుకోవట్లేదు. ఆమె ఒక నిర్ణయం తీసుకుంది, యేసు ప్రభు ఉన్నారంట, యేసు ప్రభుని ఒక్కసారి తాకుతాను, మాట్లాడను, నేను నా స్థితి తెలిస్తే నన్ను అసహించుకుంటారు అన్న స్థితి ఆవిడకి తెలిసి పాపం ఎంతో కాలం నుంచి అసహించుకుంటున్న వారు ఉన్నారనుకుంటా. ఎంతో కాలం నుంచి ఆమెను అసహించుకుంటున్న వాళ్ళు, దూరం పెడుతున్న వాళ్ళు ఉన్నారు బిడ్డలారా, ఉన్నారు. కాబట్టి ఆమె నోరెత్తకుండా తెలియకుండా యేసయ్య దగ్గరికి వెళ్ళి యేసయ్యని తాకి స్వస్థత పొందబడదాం అనుకున్నది బిడ్డ. ఈరోజు నువ్వు ఎందుకు అనుకోకూడదు? ఆమెని హింసించేవారు, ఆమె హేళన చేసేవారు, ఆమెను పెట్టేవారు ఉన్నారు కాబట్టి ఎవరితో చెప్పాలనుకోలేదు. ఈవెన్ ప్రభుతో కూడా మాట్లాడకుండా తాకేసి స్వస్థత పొంది పక్కకు పోదాం అనుకుంది బిడ్డ, అనుకుంది. నా బిడ్డ ఆయనకి తెలుసు ఎవరు ఆయన దగ్గరికి నడుస్తున్నారో ఆయనకి తెలుసు బిడ్డ, ఆయనకి తెలుసు ఎవరు ఆయన్ని వెతుకుతున్నారో, ఏ కళ్ళు ఆయన వెతుకుతున్నాయో ఆయనకి తెలుసు. ఆమెని వెనక నుంచి చూడట్లేదు కానీ గమనిస్తున్నాడు, గమనిస్తున్నాడు. తాకగానే అకస్మాత్తుగా ఆమెకి విజయం వచ్చేసింది, రక్తస్రావ వ్యాధి పోయింది బిడ్డ. ఎస్, ప్రభు కార్యాలు అకస్మాత్తుగా ఉంటాయి. నువ్వు రుచి చూడగలిగితే, రుచి చూడగలిగితే ఏంటా రుచి ఎట్లా చూడగలుగుతామంటే ప్రభు చేతికి మన జీవితాన్ని అప్పగించుకోవాలా. ఒక్కసారి అప్పగించుకొని చూడు, నీ విజయాలు ఎట్లా ఉంటాయో నువ్వు వర్ణిస్తావు బిడ్డ. సో ఆమెకి అకస్మాత్తుగా విజయం వచ్చింది. అయితే తెలియకుండా చేద్దాం అనుకుంది, ప్రభువుకి తెలియదా? ఆమెను హైలైట్ చేయాలనుకున్నాడు. అక్కడ అందరూ అసహించుకుంటున్నారు. రక్తస్రావం ఆ రోజుల్లో రక్తస్రావం అంటే ఆ దూరం పెట్టేవారు. ఈ రోజుల్లో కూడా ఉండుంటారు, ఈ రోజుల్లో కూడా హైందవులు ఉండుంటారు. వాళ్ళు దూరంగా కూర్చొని దూరంగా ఉండుతూ ఉంటుంటారు. క్రైస్తవంలో అది లేదు బిడ్డ, నువ్వు ఎప్పుడూ ఆశీర్వదించబడిన దానివే కాబట్టి నీకు దాన్ని తాకాలి, దీన్ని తాకకూడదు, దూరంగా ఉండాలి, అటువంటి నిష్ఠలు ఏమీ అవసరం లేదు. నీలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు కాబట్టి నేను చెప్తున్నా రాజన్నయ్య గారు, నేను చెప్తున్నా, ప్రభు నిన్ను అట్లా చూడడు. ఆ రక్తస్రావ వ్యాధి నుంచి అకస్మాత్తుగా విజయాన్ని పొందుకున్న బిడ్డలారా. అయితే ప్రభు ఆమెను హైలైట్ చేయాలనుకుంటే ఆమె తలంపు ఏంటి? నన్ను అందరూ విడనాడారు, భర్త కూడా విడనాడాడు బిడ్డ. ఆ వ్యాధిని బట్టి భర్త విడిచిపెట్టేశాడు. నేను ధ్యానించాను ఆమె గురించి. భర్త కూడా విడిచిపెట్టేశాడు. ఉన్నతమైన స్థితిలో ఉన్న భర్తే అతను విడిచిపెట్టేశాడు. కుటుంబ సభ్యులు విడిచిపెట్టేశారు. ఇప్పుడు రక్తస్రావమే కాబట్టి విడిచిపెట్టేశారు, వెలివేసేశారు, ఊరు ఊరు వెలివేసేశారు. అలా ఉన్న బిడ్డను ప్రభు చూశాడు, గణపరచాలనుకున్నారు. ఎవరో నన్ను తాకారు, తన నమ్మకాన్ని హైలైట్ చేయాలనుకున్నారు. తను ఏమనుకున్నా, ముట్టి స్వస్థపరచబడదాం, ముడితే చాలు స్వస్థపరచబడతాను అని అనుకున్నది బిడ్డలారా.
తాకింది, స్వస్థపరచబడ్డది. తాకింది, స్వస్థపరచబడ్డది. హల్లెలూయా, హల్లెలూయా. ఆమె నమ్మకాన్ని దేవుడు ఘనపరచాలనుకున్నాడు. ఎవరో తాకారు, ఎవరు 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 ఆఖరికి ఆమెను తీసుకొచ్చారు. అయ్యా నేనే తాకానయ్యా అన్నది. నేనే తాకానంటే అప్పుడు మాట్లాడు, సమాధానము కలిగి వెళ్ళి బిడ్డ వెళ్ళి అన్నాడు. ఇంకక్కడి నుంచి ఆమె బాధలు పోనాయి. ఇది అకస్మాత్తుగా జరిగింది. ఒక నిమిషాల వ్యవధిలో నిమిషాల వ్యవధిలో ఆమెకి జీవితంలో గొప్ప వెలివేయబడిన వారి దగ్గరికి వచ్చారు. దేవుడే మాట్లాడినప్పుడు ఎస్, నీ కొరకు దేవుడు మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే ఆమెలాగా నువ్వు దేవుని దగ్గరికి రావట్లేదు అంతే. ఆమెలాగా నమ్మకం కలిగి ప్రభువును తాకుదామని రావట్లేదు. ఆమెకి మనకి లోటు లోపం అదే పెట్టారు.